RGUKT Basara, Mahabubnagar సెంటర్లకు సంబంధించి అప్లికేషన్ ప్రక్రియ ప్రారంభమైంది. ఇవాల్టి నుంచి ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరించనున్నట్లు తెలిపారు VC professor Govardhan. Basara IIIT campus లో 1500 సీట్లు, మహబూబ్ నగర్ క్యాంపస్ లో 180 సీట్లు ఉన్నట్లు చెప్పారు. ఆరేళ్ల ఇంటిగ్రేటెడ్ విధానంలో ఇంజనీరింగ్ కోసం నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నట్లు వీసీ తెలిపారు. 10th లో అత్యధిక మార్కులు సాధించిన రూరల్ స్టూడెంట్స్ జూన్ 21 వరకు అప్లై చేసుకునేందుకు ఛాన్స్ ఇచ్చారు. ఆన్లైన్ అప్లైలో ఓసీ, బీసీ అభ్యర్థులకు 500 రూపాయలు, ఎస్సీ, ఎస్టీలకు 450, ఇతర రాష్ట్రాల విద్యార్థులకు 1500 రూపాయల చొప్పున రిజిస్ట్రేషన్ ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. RGUKT బాసర, మహబూబ్ నగర్ సెంటర్లకు సంబంధించి అప్లికేషన్ ప్రక్రియ ప్రారంభమైంది. ఇవాల్టి నుంచి ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరించనున్నట్లు తెలిపారు VC professor Govardhan. Basara IIIT campus లో 1500 సీట్లు, మహబూబ్ నగర్ క్యాంపస్ లో 180 సీట్లు ఉన్నట్లు చెప్పారు. ఆరేళ్ల ఇంటిగ్రేటెడ్ విధానంలో ఇంజనీరింగ్ కోసం నోటిఫికేషన్ రిలీజ్ చేసినట్లు వీసీ తెలిపారు. 10th లో అత్యధిక మార్కులు సాధించిన రూరల్ స్టూడెంట్స్ జూన్ 21 వరకు అప్లై చేసుకునేందుకు ఛాన్స్ ఇచ్చారు. ఆన్లైన్ అప్లైలో ఓసీ, బీసీ అభ్యర్థులకు 500 రూపాయలు, ఎస్సీ, ఎస్టీలకు 450, ఇతర రాష్ట్రాల విద్యార్థులు 1500 రూపాయల చొప్పున రిజిస్ట్రేషన్ ఫీజు చెల్లించాల్సి ఉంటుంది.